ఈ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో పేద వర్గాలకు సంబంధించిన తెల్ల రేషన్ కార్డున్న ప్రతి ఒక్కరు, పేద వర్గాలకు సంబంధించిన తెల్ల రేషన్ కార్డున్న ప్రతి ఒక్కరు మీ కృతజ్ఞత చాటదలుచుకుంటే, మీ కృతజ్ఞత ఓటు ద్వారా చాటదలుచుకుంటే నా మాటకు విలువనివ్వండని, అన్నను కూడా గౌరవించాలని నేను ముందుగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. నేను మళ్ళీ చెప్తున్నా, కులంతో మతంతో సంబంధం లేకుండా అన్ని కులాల్లో అన్ని వర్గాల్లో పేదలు ఉన్నారు. పేదలుగా ఉన్నారు కాబట్టిగానే ప్రభుత్వ పథకాలు పేదలకు అందుతాయి. ఆ పేదలకు ప్రభుత్వ పథకాలు అందడానికి అర్హత ఉందా లేదని తేల్చుకోవడానికే మీకు తెల్ల రేషన్ కార్డు ఉంటుంది. అంటే తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కొన్ని పథకాలు అందుతుంటాయి. అది కులంతో మతంతో సంబంధం లేదు, రాజకీయాలతో సంబంధం లేదు. నువ్వు పేదవవుతే నీకు తెల్ల రేషన్ కార్డు ఉంటే కేంద్ర ప్రభుత్వ పథకాలైనా రాష్ట్ర ప్రభుత్వ పథకాలైనా మీకు అందుబాటులోకి వస్తాయి. ఆ పథకాల విషయం మాట్లాడుతున్నప్పుడు ఆ పథకాలు పొందుతున్న వాళ్ళలో మీరు కూడా ఇక్కడ ఉన్నారు కనుక తెల్ల రేషన్ కార్డు ఉండి కొన్ని పథకాలు మీరు పొందితే ఆ పథకాలు పొందుతున్న క్రమంలో అది ప్రభుత్వాలు తీసుకొచ్చిన పథకాల కంటే ఉద్యమం, ఎంఆర్పిఎస్ ఉద్యమం తీసుకొచ్చిన పథకాలని మీకు మీరు అర్థమవుతే నా మాటకు విలువనివ్వండి. రెండోది, ఆ పథకాలు సాధించే పోరాటంలో etela rajender అన్న భాగస్వామ్యమైందని చెప్పి మీకు అర్థమవుతే అన్నకు మీరు విలువని ఓటేయండి. ఇప్పుడు నిలబడ్డ అభ్యర్థుల్లో మీరు పథకాలు పొందుతున్న ఆ పథకాలకు కాంగ్రెస్ నుంచి నిలబడ్డ అభ్యర్థికి సంబంధం లేదు, బీఆర్ఎస్ నిలబెట్టిన అభ్యర్థికి సంబంధం లేదు. కానీ మీరు పథకాలు పొందుతున్న పథకాల్లో, మీకు సాధించిన పథకాల్లో ఖచ్చితంగా etela rajender నా పాత్ర ఉంటుందనేసి మీ దృష్టి తీసుకొస్తున్నాను నేను.